అందరికీ నమస్కారం. మనం ఈరోజు శ్రీ నారాయణ భట్టాద్రి రచించిన శ్రీమన్నారాయణీయం నుండి 24వ దశకాన్ని పారాయణ చేసుకుందాం. ముందుగా ధ్యాన శ్లోకాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. అధ సప్తమస్కంధ పరిచ్ఛేదః. 24వ దశకము చతుర్వింశ దశకం. ప్రహ్లాద చరితే శ్రీ నృసింహ ఆవిర్భావ వర్ణనం. 1వ రాగం. హిరణ్యాక్షేపోత్రి ప్రవరవపుషా దేవభవతా హతే శోకక్రోధ గ్లపితధృతిరేతస్య సహజః హిరణ్యప్రారంభః కశిపురమరారాతి సదసి ప్రతిజ్ఞామాతేనే తవ కిల వధార్థం మురరిపో కృష్ణ. మురారి శ్రీమన్నారాయణ, యజ్ఞవరాహ రూపమును ధరించి నీవు హిరణ్యాక్షుని వధించితివి. అందువలన అతని సోదరుడైన హిరణ్యకశిపునకు విపరీతమైన దుఃఖము కోపము కలగగా పరమాత్మవగు నిన్ను వధింతునని రాక్షసులందరూ ఉన్న ఆ మహాసభలో అతడు ప్రతిజ్ఞ చేసెను. విధాతారం ఘోరం సఖలు తపసి త్వానచరతః పురస్సాక్షాత్ కుర్వన్ సురనరమృగాద్యైరనిధనం వరం లబ్ధ్వా దృప్తో జగదిహ భవన్నాయకమిదం పరీక్షుందన్నింద్రాదహరత దివం త్వామగణయన్ కృష్ణ. ఆ హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసెను. అందువలన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతడు కోరుకున్నట్లు దేవతలు, మానవులు, మృగములు మొదలగు వాని చేత చావు లేకుండానట్లు వరమసిగను. ఇట్లు దుర్లభమైన వరమును పొంది గర్వము చేత హిరణ్యకశిపుడు నీవు నాయకుడుగా ఉన్న ఈ భువనములనన్నిటినీ బాధలకు గురి చేయుచు నిన్ను కూడా లెక్క చేయక ఇంద్రుని నుండి స్వర్గాధిపత్యమును లాగుకొనెను. నిహంతుం త్వాం భూయః తవ పదమవాప్తస్య చ రిపోః బహిర్దృష్ట్రేంతర దధిధ హృదయే సూక్ష్మవపుషా నదన్నుచ్చైస్తత్రాపి అఖిల భువనాంతే చ మృగయన్ భియాయాతం మత్వా సఖలు జితకాశీనివవృతే కృష్ణ.
ప్రభు, పిమ్మట హిరణ్యకశిపుడు నిన్ను చంపదలచి చతుర్దశ భువనములను వెదికియు నీ ఉనికిని కనుగొనలేకపోయెను. అప్పుడు నీ ఎడ శత్రుభావము వహించియున్న హిరణ్యకశిపుని హృదయమునందు నీవు సూక్ష్మరూపమున ప్రవేశించి ఉంటివి. నీవు ఎచ్చటను కనబడినందున
భయముచే పారిపోయితివని తలచి ఆ రాక్షసుడు తాను అజేయుడనను గర్వముతో వికటాట్టహాసము చేయుచు వెనుకకు మరలెను. తతోశ్చ ప్రహ్లాదః సమజనిసుతో గర్భవసతౌ మునేర్వీణాపాణేరధిగత భవద్భక్తిమహిమా స why జాత్యా దైత్యః శిశురపి సమేత్య త్వయి రతిం గతస్త్వద్భక్తానాం వరద పరమోదాహరణతాం కృష్ణ.
వరద గురువాయుపురాధీశ, హిరణ్యకశిపునకు ప్రహ్లాదుడు అను కుమారుడు కలిగెను. అతడు మాతృగర్భమునందున్నప్పుడే నారద మహామునీంద్రుని వలన నీ భక్తి మహిమను గ్రహించెను. అతడు పుట్టుకచే దైత్య జాతికి చెందినవాడే అయినప్పటికీ బాల్యము నుండియే నీ భక్త శిరోమణిగా ఖ్యాతి వహించెను.
సురారీణాం హాస్యం తవ చరణదాస్యం నిజసుతే సదృష్ట్వా దుష్టాత్మ గురుభిరశిక్ష చిరమముం గురుప్రోక్తం చాస విదమిదమభద్రాయ దృఢమితి అపాకుర్వన్ సర్వం తవ చరణభక్త్యైవ వవృధే కృష్ణ.
పరమ దుర్మార్గుడైన హిరణ్యకశిపుడు తన పుత్రుడు నీ భక్తుడొకటి వలన రాక్షసుల మధ్య అపహాస్యము పాలగుదనని భావించి అతనిని గురువుల దగ్గరకు విద్యాభ్యాసమునకై పంపెను. కానీ ప్రహ్లాదుడు తనకు గురువులు బోధించినది ఏమాత్రము శ్రేయస్కరమైన విద్య కాదని భావించి నీ పాదపద్మ సేవనమే చాలా మిన్నయని తలచెను.
అధీతేషు శ్రేష్టం కిమితి పరిపృష్టేథ తనయే భవద్భక్తిం వర్యాం అభిగతతి పర్యాకులధృతిః గురుభ్యో రోషిత్వా సహజమతిరస్యేత్యభివిదన్ వధోపాయానస్మిన్ వ్యతనుత భవత్పాదశరణే కృష్ణ.
ప్రహ్లాదుడు కొంతకాలము విద్యాభ్యాసము చేసిన తర్వాత తండ్రి అయిన హిరణ్యకశిపుడు అతడు నేర్చిన విద్యను తెలుసుకొనదలిచి ప్రహ్లాదుని తన కడకు పిలిపించుకొనెను. పిమ్మట అతడు తన పుత్రునితో, నీవు చదువుకొనిన విషయములలో శ్రేష్టముగా నీకేమి తోచినది అని అడిగాను. పరమభక్త శిఖామణి అయిన ప్రహ్లాదుడు శ్రీహరిని సేవించుటయే అన్నిటికంటే గొప్పదని చెప్పెను. అందులకు క్రుద్ధుడైన హిరణ్యకశిపుడు గురువులను కోపింపగా వారు ఇది నీ పుత్రునకు సహజముగా కలిగిన బుద్ధి అని తెలిపిరి. అప్పుడు హిరణ్యకశిపుడు నీ భక్తశిఖామణి అయిన ప్రహ్లాదుని చంపుటకు అనేక విధములుగా ప్రయత్నించెను.
సశూలైరావిద్ధః సుబహుమధితో దిగ్గజగణైః మహాసర్పైర్దష్టోపి అనసనగరాహార విధుతః గిరీంద్రావక్షిప్తోపి అహహ పరమాత్మన్నయి విభో త్వయి న్యస్తాత్మత్వాత్ కిమపి న నిపీడామభజత కృష్ణ.
పరమాత్మ, రాక్షసులు ప్రహ్లాద కుమారుని శూలముల చేత పొడిచిరి, దిగ్గజముల వంటి ఏనుగుల చేత తొక్కిచిరి, మహాసర్పములచే కరిపించిరి, తిండి పెట్టక మలమల మార్చిరి, విషాహారమును పెట్టిరి, చివరకు ఎత్తైన కొండలపై నుండి అగాధములలోనికి నెట్టిరి. ఇన్ని విధములుగా ప్రహ్లాదుని బాధపెట్టుచున్నప్పటికీ అతని మనస్సంతయు నీయందే లగ్నమై ఉన్నందున నీ మహిమ వలన అతనికి ఎట్లాంటి బాధలు కలగలేదు. ఇది ఎంతయో ఆశ్చర్యకరము.
తతఃశంకావిష్టః స పునరతి దుష్టోస్య జనకో గురుఖ్యాత్తద్గేహే కిల వరుణపాశైస్తమరుణాత్ గురోశ్చ సాన్నిధ్యే సపునరనుగాన్ దైత్యతనయాన్ భవద్భక్తేస్తత్వం పరమమపి విజ్ఞానమశిషత్ కృష్ణ.
ఈ విధముగా దైత్యులు చేసిన దండనములన్నీయు నిష్ఫలమైనందువలన మిక్కిలి దుర్మార్గుడైన హిరణ్యకశిపునకు అనుమానము కలిగెను. అందువలన గురువు యొక్క ఆశ్రమమునందే ప్రహ్లాదు కుమారుని వరుణపాశముల చేత బంధించెను. అయినను గురువులు తమ దగ్గర లేనప్పుడు ప్రహ్లాదుడు తన సహచరులైన దైత్యకుమారులకు పరమ విజ్ఞాన రూపమైన నీ భక్తి తత్వమును ఉపదేశించెను.
పితా శృణ్వన్ బాల ప్రకరమఖిలం త్వత్స్తుతిపరం రుషాంధ ప్రాహైనౌ కులహతక కస్తే బలమితి బలం మే వైకుంఠః తవ చ జగతాం చాపి సబలం స ఏవ త్రైలోక్యం సకలమితి ధీరోయమగతీత్. తన తనయుడు దైత్యకుమారులకు నీ భక్తికి సంబంధించిన జ్ఞానమును ఉపదేశించుచున్నట్లు హిరణ్యకశిపునకు తెలిసినది. అతడు మిక్కిలి కోపముతో, దైత్యకుల నాశక, ఈ బలమంతయు నీకెక్కడిది అని అతనిని ప్రశ్నించెను. అప్పుడు ఆ ప్రహ్లాదుడు, వైకుంఠవాసియగు శ్రీమన్నారాయణుడు నాకే కాదు నీకును సకల జగములకును బలము, ఇంకనూ అతడే సమస్త లోకస్వరూపుడు అని ధైర్యముగా పలికెను. అరే క్వాసౌ క్వాసౌ సకల జగదాత్మా హరిరితి ప్రభింతే స్మస్తంభం చలితకరవాలోదితి సుతః అతః పశ్చాద్ విష్ణు నహి వదితుమీశోస్మి సహసా కృపాత్మన్ విశ్వాత్మన్ పవనపురవాసిన్ మృడయమాం కృష్ణ.
అరే, జగదాత్ముడని నీవు చెప్పుచున్న ఆ హరి ఇక్కడనా ఎక్కడ చూపుము అని పలుకుచూ హిరణ్యకశిపుడు కరవాలమును దూచి మిగుల కోపముతో స్తంభమును గట్టిగా కొట్టెను. ఆ క్షణమున జరిగిన దాన్ని నేను వర్ణింపజాలను. ఓ దయామయ విశ్వాత్మ పవనపురాధీశ, నా బాధలను తొలగించి నాకు ఆనందమును గురుచుము అని చెప్తున్నారు. ప్రహ్లాద చరిత్రము అను 24వ దశకము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.